బుద్ధుడు బ్రతికున్న కాలంలోనే, బుద్ధుడు చనిపోయిన తర్వాత ఆయన శిష్యుడు ఖేముకుడు అన్నటువంటి ఆ రాజు, కళింగ దేశ రాజు, అక్కడ పోయి బుద్ధుడు దంతాన్ని తీసుకొచ్చి అక్కడ భద్రపరిచినటువంటి దంతపురం ఇప్పటికీ ఉంది. అక్కడి నుంచే అశోకుడి కొడుకు సంఘమిత్ర వాళ్ళు ఇక్కడి నుంచి శ్రీలంక తీసుకెళ్ళి ఇప్పుడు క్యాండీలో ఆయన దంతం ఉంది. ఇప్పటికీ కూడా వాళ్ళు ఈ విషయాలు దురదృష్టవశాత్తు మన చరిత్రకారులు కానీ మన దగ్గర లేదు. మీరు కావాల్సిన కొలంబో శ్రీలంక వెబ్సైట్కి వెళ్ళి ఆ దేశం తాలూకు వెబ్సైట్లో చూడండి, మన దంతపురం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటీవల ఇండోనేషియాలో ఉన్నటువంటి బార్బదూర్ ఒక 11వ శతాబ్దం ఇంకా ముందున్నటువంటి అద్భుతమైనటువంటి బౌద్ధ స్తూపాలు బయటపడ్డాయి. అవి ఏవో కాదు, మన బొజ్జన్న కొండ బుద్ధుడు అక్కడ నిక్షిప్తమైన. సేమ్ మీరు చూడండి, బొమ్మలు దొరుకుతాయి, మీరు నెట్లో చూడండి, మీరు చదువుకున్నటువంటి వాళ్ళు. ఈ బొజ్జన్న కండే బార్బదూర్లో బుద్ధుడుగా అక్కడ వెలసిల్లాడు. సింగపూర్, ఇప్పుడు ప్రతి వాడు సింగపూర్ 35 కిలోమీటర్లు, విశాఖపట్నంలో సగం కూడా లేదు. నేను ఒక అర డజన్ సార్లు వెళ్ళాను సింగపూర్. ప్రతి వాడు సింగపూర్ మాట్లాడుతున్నాడు. ఆ సింగపూర్ ఏదో కాదు, శ్రీకాకుళం 8 కిలోమీటర్లు ఉన్నటువంటి సింగుపురము. అక్కడ ఉన్నట్టు మా మత్స్యకారులు ఎప్పుడో క్రీస్తుపూర్వం నుంచి ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా తిరుగుతుంది. ఈ విదేశాలకు వాణిజ్యం కానీ నాగరికతను కానీ వ్యాప్తి చేసినంత వాళ్ళు కూడా అందరూ కూడా మత్స్యకారులే. ఆ రోజు కులాలు లేవు, వ్యవహారాలు ఏమీ లేవు. వాళ్ళే విదేశాలకు వెళ్ళడానికి ఏ మన నాటు పడవో లేక ఏదో చేసుకుని. మొన్నటి వరకు మన ఈస్ట్ నేవల్ కమాండ్ నుంచి కళింగపట్నం నుంచి బాలి యాత్ర జరిగేది. బాలి యాత్ర అంటే పూర్వం రోజుల్లో ఈ కళింగపట్నం నుంచి బాలి అంటే ఇండోనేషియా వెళ్ళడానికి మత్స్యకారులు ఏ విధంగా నావల మీద వెళ్ళేవారు అని చెప్పడానికి మన ఈస్ట్ నేవల్ కమాండ్ వాళ్ళు అదే రకమైనటువంటి పడవలు తీసుకొచ్చి వెళ్తుండేవాళ్ళు. ఎవరు పట్టించుకోలేదు ఇక్కడ, ప్రజలకి లేదు. అది బహుశా ఇప్పుడు భువనేశ్వర్కో లేదా పూరికో తీసుకుపోయారు. ప్రపంచ ప్రఖ్యాత కాంచినటువంటి కోనార్క్ టెంపుల్ తెలుగు వాళ్ళు కట్టించారండి. పూరి జగన్నాథం తెలుగు వాళ్ళు కట్టించారండి రాజులు. ఎవడు మాట్లాడే అంటే మీకు జరిగినటువంటి ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయం ఎంతగా ఉందో, చరిత్రలో ఎంత అన్యాయం జరిగిందో చెప్పడానికి మాత్రం విషయాలు చెప్తున్నాను మీకు. ఈ విషయాలు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఈ విషయాలు నీకెలా తెలిసాయా? నేను ఎకనామిక్స్ ప్రొఫెసర్ని, వైస్ ఛాన్సలర్ చేశాను, లేదు యూపీఎస్సీ మెంబర్గా కాన్స్టిట్యూషన్ పొజిషన్ చేశాను, అవన్నీ అయిపోయి అది వేరే పక్కన పెడితే, ఇక్కడున్న నాయకుల్ని మీ వాళ్ళని ఎక్స్ని వైని జెడ్ని ఒక్కొక్క రాజకీయ పార్టీలో పెడితే వాళ్ళని అభివృద్ధి చేస్తే వాళ్ళు మీ పార్టీకి ఉపయోగపడతారు, ఇక్కడ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారు, ఉపయోగపడతారు. అది మేము కోరుకునేది. ఈ సందర్భంలోనే మనం ఇప్పుడు చెప్పవలసింది ఏమిటి అంటే ఉత్తరాంధ్రకి ఏం చేస్తారు? మొన్నటి వరకు నేను గతసారి వచ్చినప్పుడు మేము తెలుగు సీమ డెవలప్మెంట్ ఫోరం అని పెట్టాం, వస్తాం వచ్చే నెల. ఇప్పుడు రాజకీయ అంటే ఎన్నికలు వచ్చేసాయి కాబట్టి ఆగిపోయింది. తెలుగు సీమ డెవలప్మెంట్ ఫోరం అని పెట్టి 13 జిల్లాలకి అభివృద్ధి ఎలా ఉండాలి నమూనాను తయారు చేసేసాం. ఆల్రెడీ ఒక నమూనాను తయారు చేసి హైదరాబాద్లో, ఢిల్లీలోనూ కూడా ఇది రిలీజ్ చేసి అన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాట్లాడితే ఇది రాజకీయాలు అవుతాయనేసి మా వైస్ చైర్మన్ మన విజ్ఞాన రత్తయ్య గారు, నేను, మా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, మా ప్రొఫెసర్స్, ఎకనామిక్స్ ప్రొఫెసర్లు ఎక్కువ మంది ఉన్నాం. వీళ్ళందరూ కలిసి ఒక డెవలప్మెంట్ డాక్యుమెంట్ తయారు చేశాం. దీంట్లో మేము చెప్పింది ఏమిటి అంటే, బహుశా భారతదేశంలోనే, గుజరాత్ కూడా కాదు, దిగదుడిపోయింది, భారతదేశంలో ఉన్న అత్యంత అందమైనటువంటి ప్రాంతం తూర్పు కోస్తా. ఏం చెప్తున్నారు వీళ్ళందరూ కూడా, ఎవడు చెప్పాడో ఏం చెప్పాడో ఏ వ్యాపారస్తుడు చెప్పాడో తెలియదు కానీ విశాఖపట్నం నుంచి చెన్నై, అదేంటండి విశాఖపట్నం మీద 350 కిలోమీటర్లు ఉన్నాయి, విశాఖపట్నం మీదను 350 కిలోమీటర్లు ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళే ప్రకటించినటువంటి 14 పోర్ట్లు, చిన్న పోర్ట్లు ఉన్నాయి ఇక్కడ.